Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ని పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఆయుర్వేద మెడిసిన్ని వాడటం వల్ల శరీరంలో ఉష్ణోగ్రత పెరిగి శరీరానికి వేడి చేస్తుంది అని. కాదు, ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలకి పరిష్కారం తెలుసుకోబడింది అని కనుగొన్నారు ఆయుర్వేద నిపుణులు. అదేవిధంగా యువకుల్లో ముఖ్యంగా వచ్చేటువంటి అనేక రకాల సమస్యలకి ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ అందుబాటులో ఉన్నాయి వంటి విశేషాలను అందించేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం
నమస్తే అమ్మా.
అమ్మ. మనము ముఖ్యంగా చిన్న వయసులో ఉన్న వాళ్ళతో పాటుగా పెద్ద వయసులో ఉన్న వాళ్ళ దగ్గర కూడా మనం ఎక్కువగా వింటున్న సమస్య కీళ్లవాతం అనే సమస్య. అసలు ఈ సమస్య అనేది ఎందుకు వస్తుంది, దీనికి గల కారణాలేంటో ముందుగా తెలియజేస్తారా?
అవును. కీళ్ళవాతం అనేది ఎక్కువగా చూస్తుంటామమ్మా. మామూలుగా ఎక్కువగా స్త్రీలలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇంకొకటి ఏంటంటే వయస్సు పరంగా చూసుకుంటే ఇరవై ఏళ్ళ నుంచి ఎవరికైనా రావచ్చు. ఇరవై ముప్పై సంవత్సరాలు ఎక్కువ మందిలో చూస్తూ ఉంటాం. ఇంకా నా పేషెంట్స్ వైజ్గా చూసుకుంటే ఇంకా చిన్నపిల్లల్లో కూడా చూస్తుంటాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది చిన్నపిల్లల్లో కూడా రావడం చూస్తున్నాం. సో వ్యాధి రావడానికి కారణం ఏంటంటే మామూలుగా సైంటిఫిక్ డేటాతో చూస్తే ఏం లేదు, ఇడియోపతిక్, ఎందుకు వస్తుందో తెలియదు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఆయుర్వేద పరంగా ఇది ఆమవాతం అంటాం. ఆయుర్వేదంలో కీళ్ళవాతాన్ని ఆయుర్వేదంలో ఆమవాతం అంటాం. మామూలుగా మెడికల్ టర్మినాలజీ అయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ ఆమవాతం రావడానికి కారణాలు ఏంటని ఆలోచిస్తే మన శరీరంలో తెలియకుండా కొంత ఆమం, ఆమం అంటే బాడీలో బయటికి వెళ్ళిపోవాల్సినటువంటి టాక్సిన్స్ వెళ్లకుండా బాడీలో శరీరంలో పేరుకుపోవడం వలన వాటి నుంచి కొన్ని డ్యామేజింగ్ ఫ్యాక్టర్స్ తయారై అవి కీళ్ళని ముఖ్యంగా స్మాల్ జాయింట్స్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంటాయమ్మా. ముఖ్యంగా చేతులు, అరిపాదాలు, పాదాలు, తర్వాత ఇవి మణికట్టు, చీలమండ, మోచెయ్యి, మోకాలు, మెడ మెడ కూడా కొంతమందిలో రావచ్చు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది. సో ఇంతవరకు చూస్తాం. సో మెయిన్ కారణం ఏంటంటే మన బాడీలోనే కొన్ని ఫ్రీ రాడికల్స్ తయారవడం వలన అవి బయటికి వెళ్ళక శరీరంలో ఉండిపోయి ఇలాగ జాయింట్స్లో లొకేట్ అయ్యి జాయింట్స్లో ఆర్థరైటిస్ వస్తుందన్నమాట. సో దాని ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఆమవాతం రావడానికి, ఆమం పేరుకోవడానికి కారణం ఏంటంటే సరైనటువంటి ఆకలి లేకపోవడం. సో ఆకలి లేకపోవడం వల్ల మనం తీసుకున్నటువంటి ఆహారం అరుగుదల అవ్వక శరీరంలోనే నిలవ ఉండిపోయి దానివల్ల వ్యాధి అనేది ఈ వ్యాధి వస్తుందన్నమాట. సో అందుకని మా ట్రీట్మెంట్ ఏంటంటే కీళ్ళవాతానికి ఆ లోపల నుంచి అపెటైట్ పెరిగేలాగా చేస్తాం, అంటే ఆకలి పెరిగేలాగా చేసి ఆ ఆమం ఎలా అయితే పేరుకుందో ఆమంతా కూడా బయటకు వచ్చేసేలాగా దీపన పాచన ఔషధాలు ఇచ్చి చికిత్స చేయడం అనేది జరుగుతుంది. సో అందుకని మనం ఏంటంటే అన్ని వ్యాధులకి రూట్స్ నుంచి ట్రీట్మెంట్ చేయడం అనేది ఆయుర్వేద విశిష్టత. దాంతో పాటుగా మన ఈ ఆమవాతం మాత్రం తప్పనిసరిగా లోపల కడుపులో ఉండేటువంటి ఆమం అంతా బయటకు వచ్చేసేలాగా సరైనటువంటి ఆకలి, అంటే కరెక్ట్గా టైంకి ఆకలేసి కరెక్ట్గా అరుగుదల బాగుండేలాగా కూడా మేము ట్రీట్మెంట్ ప్లాన్లో ఉంటుందన్నమాట. అందువలన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు తగ్గిపోతే వ్యాధి కూడా పూర్తిగా సంపూర్ణంగా పర్మనెంట్గా తగ్గించడానికి ఆయుర్వేద చికిత్స విధానాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి అనేది అసలు అది అందులో విశిష్టత ఏమీ లేదు, అసత్యం ఏమీ లేదు. అంత మంచి చికిత్స విధానాలు ఆయుర్వేదంలో ఉన్నాయి.
రాజేశ్వరి గారు, ఇప్పుడు ఇంతకుముందు మీరు చెప్పారు ఎక్కువగా స్త్రీలలో ఈ సమస్య అనేది కనిపిస్తూ ఉంటుందని, దీనికి కారణం ఏంటి?
అవునమ్మా.
స్త్రీలలోనే ఎక్కువగా రావడానికి కారణం ఏంటి?
అంటే మనం ఇంట్లో చూస్తుంటాం కదా, ఆడవాళ్ళు ఏంటంటే పిల్లలకి పెట్టేసేసి, భర్తకి పెట్టి, వచ్చే పోయే చుట్టాలకు పెట్టేసేసి వాళ్ళందరికీ చక్కగా అంతే అతిథి మర్యాదలన్నీ చేయడం అనేది మన సంస్కృతి, భారతీయ సాంప్రదాయం కాబట్టి వాళ్ళందరికీ పెట్టగా ఏమన్నా మిగిలితే ఎప్పుడో తింటారు. టిఫిన్ ఎప్పుడు ఉదయం సాధారణంగా బ్రేక్ఫాస్ట్ అనేది మనం ఎయిట్ టు నైన్ మధ్యలో తినేస్తాం కదా. వీళ్ళకి పూజలు ఉంటాయి, మడులు ఉంటాయి, వీళ్ళందరికీ బాక్సులు పెట్టడం, పంపించడం, ఇవన్నీ అయ్యేసరికి ఏ పదకొండింటికో కొంచెం టిఫిన్ తింటారు. అది కూడా మిగిలితే తింటారు, లేకపోతే ఉండదు కదా. ఇంకా తిందాం అనుకున్న టైంకి ఎవరైనా వస్తే వాళ్ళకి పెట్టేస్తారు, వీళ్ళకి ఉండదు ఇంకా. అలాగే మధ్యాహ్నం భోజనం కూడా ఇంట్లో అందరూ తిన్నాక చుట్టాలు ఎవరైనా వస్తే, అనుకోకుండా అతిథులు ఎవరైనా వచ్చినా వాళ్ళందరికీ కూడా పెట్టి ఎప్పుడో రెండింటికో మూడింటికో నాలుగింటికో తింటారు. అది కూడా మిగిలింది, ఒక్కోసారి మిగిలిపోయినవి తింటారు, ఒక్కోసారి చద్దన్నం లాంటివి తింటారు. అట్లా వాళ్ళకి అసలు ఇది అని ఆడవాళ్ళకి మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి, మంచి బ్యాలెన్స్డ్ ఫుడ్ తినాలి అనేది అసలు ఒకప్పుడు జనరేషన్ అస్సలు లేదు. ఇప్పుడు కొంచెం ఆడవాళ్ళు కూడా చక్కగా చదువుకుని అంత నాలెడ్జ్ బాగుంటుంది. ఇదివరకులా చుట్టాలు వచ్చి మీద పడిపోవడం ఇలాంటివి లేవు కాబట్టి వాళ్ళ తిండి వాళ్ళు చక్కగా పౌష్టికాహారం తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. పాత రోజుల్లో అయితే అస్సలు అలా ఉండేది కాదు. అందులో ఇంట్లో అత్తగారు ఆడపడుచులు అందరూ కలిసి ఉండేవారు, అందరూ తిన్నాక కోడళ్ళు తినడం అనేది సహజంగా ఉండేది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఆకలి వేసిన టైంలో ఎవరికైనా మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి మంచి ఆకలి ఉంటుంది. ఆ టైంలో తినడానికి వాళ్ళకి అస్సలు అవకాశం ఉండదు. అందరికీ పెట్టకుండా ఎలా తింటారు? సో అందుకని చెప్పేసి లేట్గా తింటారు. అది సో ఆ లేట్గా తిన్నది అరగదనమాట. అంటే ఒంటి గంట ఆ టైంలో తిన్నది చక్కగా సూర్యుడు నడినెత్తి మీద ఉంటాడు కాబట్టి మనలో కూడా అగ్ని బాగుంటుంది, దానివల్ల తిన్నది చక్కగా శరీరానికి వంట పడుతుంది. కానీ వీళ్ళు ఎప్పుడో నాలుగింటికి తింటారు, మిగిలిపోయిందో కొంచెం ఆ కొంచెం ఈ కొంచెం తడిమి తడి తడన్నం కొంచెం పొడన్నం కొంచెం ఏదో అలా అలా తింటూ ఉంటారు కదా. దానివల్ల ఏంటంటే వాళ్ళకి తిన్నది కూడా అరగదనమాట. అరగక శరీరంలో లోపల పేరుకుపోతూ ఉంటుంది. ఆ టాక్సిన్స్ అన్నీ కూడా లోపల కలెక్ట్ అయిపోతూ ఉంటాయి.
ఓహో.
ఆ కలెక్ట్ అయినటువంటివి మనకి ఇలాగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ కింద కానీ ఇంకా వేరే వేరే రకరకాల వ్యాధులు కలగడానికి ఎక్కువ అవకాశాలు స్త్రీలకు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో లేటెస్ట్ స్టడీ ఏంటంటే ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది సైకోసోమాటిక్ డిసీజ్ అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మనస్సు ఎక్కువగా ప్రభావితం అయి ఉంటుంది అనమాట. సో మానసికంగా స్ట్రెస్ కానీ, సంఘర్షణ కానీ, ఆందోళన కానీ, ఒత్తిడి ఇవన్నీ కూడా స్త్రీలలో ఎక్కువగా ఉంటాయి కదా, మనం చూస్తూ ఉంటాం.
అవును.
సో అందుచేత స్త్రీలకి ఎక్కువగా ఈ సైకోసోమాటిక్ డిసీజ్ అయినటువంటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
అంటే పెద్దల వాళ్ళకి గనక ఈ కీళ్ళవాతం అనేది ఉన్నట్లయితే వంశపారంపర్యంగా పిల్లలకి కూడా వచ్చే అవకాశం ఉందంటారా?
ఉంటుంది ఉంటుంది చాలా వరకు ఉంటుంది. ఇది ఇంకొకటి ఫ్యాక్ట్ ఏంటంటే వంశపారంపర్యంగా కూడా హెరిడిటరీగా కూడా ఉంటుంది. సాధారణంగా పెద్దవాళ్ళకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే పిల్లలకి చాలా వరకు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కాకపోయినా వేరేగా ఇంకొక రకమైనటువంటి మేజర్ డిజార్డర్స్ రావడానికి వంశపారంపర్యంగా దీని ప్రభావం చాలా ఉంటుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రభావం.
ముఖ్యంగా కనిపించే లక్షణాలు ఏంటమ్మా? ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనే లక్షణాలు మనకి ముందుగానే తెలుస్తాయా, లేకపోతే ఆ వ్యాధి కొంచెం ముదిరిన తరువాతే దీని లక్షణాలు అనేవి బయటపడుతూ ఉంటాయా?
లక్ష ఇదేంటంటే రెండు రకాలుగా తీసుకోవచ్చమ్మా rheumatoid arthritis, acute rheumatoid arthritis, chronic rheumatoid arthritis. So అందులో అక్యూట్ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో మీరు చెప్పినట్టుగా లక్షణాలు ఏంటని చూసుకుంటే కనుక ఈ స్మాల్ జాయింట్స్ కొంచెం వాస్తూ ఉంటాయి, ఈ జాయింట్స్ ఇలా స్వెల్లింగ్ వస్తుంది. తర్వాత పెయిన్ కూడా విపరీతమైనటువంటి పెయిన్, అంటే మామూలుగా జాయింట్ పెయిన్స్ ఒక మాదిరి పెయిన్స్ ఉంటాయి కదా, ఇది అలా కాదు, తేలు కుట్టినట్టుగా విపరీతమైనటువంటి నొప్పితోటి భరించలేనంత బాధపడుతూ ఉంటారనమాట. దాంతోపాటుగా కొంచెం టెంపరేచర్ వస్తుంది, కొంచెం ఆకలి తగ్గిపోతుంది, నాలుక మీద కూడా కోటింగ్ లాగా ఒక లేయర్, వైట్ లేయర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. అంటే ఆకలి తగ్గిపోవడం అనేది మెయిన్ కారణం అనమాట. సో ఈ నాలుగు లక్షణాలు మెయిన్గా ఉంటాయి. దాంతోపాటుగా ఆ జాయింట్స్ ఏంటంటే ఈ జాయింట్ ఈ జాయింట్స్ వస్తాయి, ఒక్కొక్క రోజు ఈ చేతులన్నీ విపరీతమైన వాపులు నొప్పులు ఉంటాయి. మర్నాడు చూస్తే ఇవన్నీ ఫ్రీ అయిపోతే ఇక్కడ మోచేతి దగ్గర షిఫ్ట్ అయిపోవచ్చు, లేకపోతే ఇక్కడ షిఫ్ట్ అయిపోవచ్చు. ఎక్కడో చోట బాడీలో మొత్తం ఉంటూనే ఉంటుంది, కానీ షిఫ్టింగ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు సపోజ్ మోకాళ్ళు అరుగుదల అనుకోండి, సంధివాతం అంటాం ఆయుర్వేదంలో, ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. అది అనుకోండి మోకాలు వచ్చే ఆ మోకాలు రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గడం ఉండదు. ఇదేంటంటే షిఫ్ట్ అవుతూ ఉంటుంది అనమాట. కొన్ని రోజులు ఈ జాయింట్స్, కొన్ని రోజులు ఈ జాయింట్స్, కొన్ని రోజులు ఇక్కడ మెడ, ఏదో ఒకటి షిఫ్ట్ అవుతూ అక్కడ స్వెల్లింగ్ రావడం, అక్కడ కొంచెం ఎర్రగా ఉండడం, కొంచెం పట్టుకుంటే వేడిగా అనిపించడం, అసలు స్పర్శ ఏమాత్రం భరించలేరు అనమాట. అంటే ఇంట్లో పని చేయాలన్నా కూడా చేయలేరు. సో అక్యూట్ పెయిన్ అనేది అక్యూట్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ చూస్తుంటాం. సెకండ్ ఏంటంటే క్రానిక్ అనమాట. క్రానిక్ ఏంటంటే ఇంకా అది ఆ స్వెల్లింగ్, ఆ ఫీవరు, ఆకలి లేకపోవడం, అన్నం తిన్నారకపోవడం, ఇవన్నీ కొన్నాళ్ళకి ఇంకా ఎక్కువ ఎక్కువైపోయి ఈ చేతులు ఇలా వంకర్లు వచ్చేస్తాయి. ఇలాగ వంకర్లు వచ్చేసినట్టుగా సన్నబడిపోవడం, ఏదైనా పట్టుకోవాలన్నా పట్టుకోలేరు, కొంచెం వెయిట్ కూడా అసలు మొయ్యలేరు అనమాట. ఏదైనా కూరగాయలు కటింగ్ చేయాలన్నా చేయలేరు.
సో చాలా ఇబ్బంది పడిపోతుంటారు క్రానిక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో. అంటే అన్నీ ఇలా వంకర్లు వచ్చేసేస్తాయి. ఈ వంకర్ల వలన ఏ పని పట్టకారు పట్టుకోవాలన్నా పట్టుకోలేరు, ఏది చేయలేరు అనమాట పని. సో అంటే అంగవైకల్యం కూడా క్రానిక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో మెయిన్ సిమ్టమ్. సో ఇవి రెండు మెయిన్ సిమ్టమ్స్ అమ్మ. అంటే మెయిన్గా వాపులు ఉండడం, నొప్పి ఉండడం, ఇన్ఫ్లమేషన్ ఉన్నట్టుగా ఇదంతా కూడా ఎర్రగా ఉండడం, టచ్ కొంచెం కూడా స్పర్శ భరించలేకపోవడం, తర్వాత కొంచెం లైట్గా జ్వరం ఉండడం, ఆకలి లేకపోవడం, తిన్నది కూడా అరగనట్టుగా కడుపంతా ఉబ్బరంగా గ్యాస్ ఉన్నట్టుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందిలో కొంచెం కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది. కొంతమందిలో కళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతాయి రుమటాయిడ్ ఆర్థరైటిస్ వలన. కళ్ళల్లో కూడా ఒక రకమైనటువంటి డ్రైనెస్ రావడం ఇవన్నీ కూడా చూస్తాం. కొంతమంది లంగ్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి రుమటాయిడ్ ఆర్థరైటిస్ వలన, ఊపిరితిత్తులు కూడా ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. తర్వాత ఇంకా లాస్ట్లో ఏంటంటే ముఖ్యమైనది కార్డియాక్ ప్రాబ్లమ్స్, గుండె జబ్బులకు కూడా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఒక కారణం. గుండెలో కొన్ని మార్పులు అంటే అంటే వాల్స్ రిపేర్స్ రావడం కానీ, గుండె కొంచెం పెరగడం కానీ, ఏదో ఒకటి గుండెల్లో కూడా కొన్ని మార్పులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని రుమటాయిడ్ ఆర్థరైటిస్ మనకి వేళ్ల మీద వచ్చింది అనుకుంటాం, it bites heart అని చెప్పేసి అండి. It affects joints but it affects heart అని చెప్పేసి అంటూ ఉంటాం. సో గుండె కూడా ప్రభావితం చేసేటువంటి వ్యాధులు కొన్ని ఉన్నాయి మనకి. అందులో రుమటాయిడ్ ఆర్థరైటిస్ మెయిన్. నాకు తెలిసి నా ప్రాక్టీస్లో ఏంటంటే చిన్నపిల్లల్లో కనుక ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తే అది కొంచెం వయసు అయ్యేసరికి వాళ్ళకి హార్ట్ కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో హార్ట్ గురించి కూడా సెకండరీ ఇన్ఫెక్షన్ లాగా రావటం, ఇన్ఫ్లమేషన్ లాగా రావడం, ఇవన్నీ కూడా హార్ట్ కూడా ఎఫెక్ట్ అవడం అనేది చూస్తూ ఉంటాం. సో అందుచేత ఏంటంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ని పర్మనెంట్గా ఎంత బాగా చేయించుకోగలిగితే అంత మంచి చికిత్సా విధానాలు చేయించుకోవడం మంచి పద్ధతి. ఇంకా మనం టెస్ట్లకి ఏం ఏం చేయించుకోవచ్చు అనేది చూసుకుంటే కనుక బ్లడ్ టెస్ట్ ఇంపార్టెంట్ అమ్మా. బ్లడ్ టెస్ట్లో rheumatoid arthritis factor, R A factor అని చెప్పేసి ఉంటుంది. అది అది ఇంపార్టెంట్గా అది చేయించుకోవాలి. కొంతమందికి ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ వచ్చినా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నట్లే, కొంతమందికి నెగిటివ్ వస్తుంది కానీ వాళ్ళ సఫరింగ్స్ అన్నీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తాయి. అదొక పెక్యులర్ అనమాట. తర్వాత క్రియాటినిన్, సీరం క్రియాటినిన్ ఎలా ఉందో ఒకసారి చూసుకోవాలి. తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే చాలామంది టెస్టులు చేయించుకోరు. ఈఎస్ఆర్, నా దగ్గర చాలామంది పేషెంట్స్ వస్తారు, ఈఎస్ఆర్ ఎంత ఉంది అని చూసుకుంటే ఈఎస్ఆర్ వాళ్ళు రికార్డింగ్ ఉండదు. అంటే ఆర్ఏ ఫ్యాక్టర్, సీరం క్రియాటినిన్ ఇవన్నీ చేస్తారు కానీ దీని గురించి పట్టించుకోరు అనమాట. ఈఎస్ఆర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈఎస్ఆర్ ఏంటంటే అది క్రానిక్ హిస్టరీ ఎంత ఉంది, బ్లడ్లో ఇన్ఫెక్షన్ లెవెల్స్ ఎంత ఉన్నాయనేది మనకి ఈఎస్ఆర్ని బట్టి అర్థమవుతుంది. తర్వాత కొంతమంది హీమోగ్లోబిన్ కూడా చాలా తగ్గిపోతూ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్కి హీమోగ్లోబిన్ కూడా తగ్గిపోతుంది. సో హీమోగ్లోబిన్ ఒకటి చేయించుకోవాలి, ఆర్ఏ ఫ్యాక్టర్ ఒకటి చేయించుకోవాలి, సీరం క్రియాటినిన్ ఒకటి చేయించుకోవాలి, తర్వాత ఈఎస్ఆర్ కూడా కంపల్సరీగా చేయించుకోవాలి. తర్వాత టెంపరేచర్ కూడా రోజు రికార్డింగ్ చేసుకోమని చెప్తాం. ఎందుకంటే ఎంత టెంపరేచర్ పెరుగుతుంది, ఫ్లక్చుయేషన్స్ ఏంటి, ఇది కూడా మనం చూసుకుంటే మంచిది. ఇంతవరకు చాలు ఇన్ఫెక్షన్ ఈ టెస్ట్లు. సో ప్రత్యేకించి మనం ఏమి ఎక్స్రేలు కానీ ఎంఆర్ఐలు కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి అక్కర్లేదు.
ఇది ఎన్ని దశలుగా ఉంటుందమ్మా?
అది ఇందాక అనుకున్నట్టుగానే అక్యూట్ అండ్ క్రానిక్ అమ్మ, టూ స్టెప్స్ ఉంటాయి. అక్యూట్ అంటే మనం తొందరగా తగ్గించేయచ్చు, వాళ్ళకి పెయిన్ కిల్లర్స్ ఇచ్చేసో లేకపోతే ఏదో ఒకటి చేస్తుంటారు బయట. జనరల్ బయట వే ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే పెయిన్ కిల్లర్స్ ఇస్తారు జాయింట్స్ పెయిన్స్ తగ్గడానికి, తర్వాత స్టెరాయిడ్స్ ఇస్తుంటారు. సో పెయిన్ కిల్లర్స్లోనే ఇంకా ఇప్పుడు కొత్తగా చాలా రీసెర్చ్గా చాలా బయో రెమెడీస్ అని చెప్పేసి కొత్తగా వచ్చాయి, అవి ఇస్తూ ఉంటారు. సో మెథట్రక్సిన్ మెయిన్గా వాడుస్తూ వాడు వాడిస్తూ ఉంటారనమాట. సో ఇది బయట చికిత్స విధానం. అది క్రానిక్ అయితే అవి ఏం పెద్దగా పనిచేయవు. అప్పుడు వాళ్ళు బయో రెమెడీస్ అని ఇంకా రకరకాలవన్నీ కొత్త కొత్తవన్నీ చాలా వచ్చేవన్నీ ఉపయోగిస్తుంటారు. కానీ వాటి వలన సైడ్ ఎఫెక్ట్స్ భయంకరంగా ఉంటాయి. ముఖ్యంగా స్టెరాయిడ్స్ వాడడం వలన పేషెంట్స్కి చాలా ఇబ్బందులు పడుతున్నారు రుమటాయిడ్ ఆర్థరైటిస్.
అమ్మా, ఇలాంటి వ్యాధులు, కీళ్ళవాతం లాంటి వ్యాధులు రాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తలు ఏమేమి తీసుకుంటే మంచిది?
అంటే బెస్ట్ ఏంటంటే మనకి రోజు కూడా ఆకలి సరిగ్గా ఉందా లేదా, మోషన్ ఫ్రీగా అయిందా లేదా అని ఎవరికి వాళ్ళే రోజు లేచిన వెంటనే టెస్ట్ చేసుకోవాలి. అంటే మనకి బ్రాహ్మీ ముహూర్తే ఉత్తిష్టే జీర్ణాజీర్ణం నిరూపేణ అని చెప్పేసి ఆయుర్వేద శాస్త్రం చెప్పబడింది. అంటే ప్రొద్దున్నే లేచిన వెంటనే రాత్రి తిన్నటువంటి ఆహారం జీర్ణం అయిందా లేదా అని మనకు మనమే టెస్ట్ చేసుకోవాలి. అదేంటంటే లేచిన వెంటనే త్రేన్పు ఫ్రీగా వచ్చిందా, లేకపోతే కొంచెం మనకి అజీర్ణంగా ఉంటే ఒక రకమైన త్రేన్పు వస్తుంది కదా, అంటే ఒక రకమైన స్మెల్ లాగా ఏదో యాసిడ్ స్మెల్ అవన్నీ కలిపి వస్తుంది. తర్వాత లేచిన వెంటనే కొంచెం మంచినీళ్ళు తాగిన వెంటనే ఎవరికైనా సరే ఫ్రీగా మోషన్ అయిపోతుంది కదా. కానీ ఫ్రీగా మోషన్ అవ్వకపోయినా సరే మనలో పెథాలజీ ఏదో ఉందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో అవి రెండు మెయిన్గా చూసుకుంటూ ఉంటే మన ఆరోగ్యం, ఆకలి సరిగ్గా ఉందా లేదా, లేకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏమైనా వస్తుందా అనేది మనకు మనమే అర్థం అవుతుంది. సెకండ్ ఫ్యాక్టర్ ఏంటంటే రాకుండా మనం కేర్ తీసుకోవడానికి ఎండ తగిలేలాగా వ్యాయామం చేయడం చాలా ఇంపార్టెంట్. మీరు యోగా చేసినా ఓకే, ఎక్సర్సైజ్ చేసినా ఓకే, ఏదైనా ఓకే. సో అది చేసుకోవాలి. తర్వాత ప్రాణాయామ మెడిటేషన్ కూడా చేసుకుంటే మన ప్రివెంటివ్ కేర్గా కూడా మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ నుంచి కొంతవరకు కాపాడుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అన్ని జాయింట్స్ ఇన్వాల్వ్ అయ్యేలాగా వార్మప్స్ ఉంటాయి ఎక్సర్సైజ్లు, అవి చేయగలిగితే మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేనట్టు. అవి చేయలేక ఇలా వేళ్ళు మొలవకుండా మొడవలేక లేకపోవడం, నొప్పి విపరీతంగా ఉండడం, వాపులు వచ్చేసి ఉన్నాయంటే మనం అర్థం చేసుకోవాలి సంథింగ్ రాంగ్. అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అవ్వచ్చు, లేదా సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ఈ జాయింట్స్ అన్ని స్వెల్లింగ్ వస్తుంది అనమాట. అది కొంచెం డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ డాక్టర్ దగ్గరికి వెళ్తే కరెక్ట్గా డయాగ్నోస్ చేస్తారు కాబట్టి. సో ఆ వార్మప్స్ చేయడం వల్ల మనకి చాలా వరకు మన బాడీలో ఎక్కడైనా పెథాలజీ ఉంటే మనకే అర్థమైపోతుంది. అంటే మెకానికల్గా వార్మప్స్ చేసేస్తే ఉపయోగం లేదు, చేసేటప్పుడు మన బాడీకి సరిగ్గా వంగుతుందా లేదా అన్నీ చూసుకుంటూ చేసు మన మీద మనం దృష్టి పెట్టుకుంటే మనకు అర్థమైపోతుంది పెథాలజీ ఎక్కడైనా ఉందా లేకపోతే ఏంటి అనేది.
అమ్మా, కీళ్ళవాతం అంటే చాలామందికి ఒక సందేహం ఉంటుంది. మనం తీసుకునే ఆహారంలో వాతాన్ని కల్పించే ఆహారం కూడా ఉంటుంది కదా, ఆహారం ఆ ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల ఏమన్నా ఈ కీళ్ళవాతం అనేది వస్తుందా?
ఉంటుందమ్మా కొంత. ఇప్పుడు సాధారణంగా వాతం పెరిగే ఆహారాలు ఏంటంటే బంగాళాదుంపలు, తర్వాత గోంగూర, అవి రెండు అందరూ అనుకుంటారు. అవి కొంతవరకు ఉపయోగం. కానీ నాకు తెలిసి ఏంటంటే ప్రస్తుతం జీవన విధానంలో మనకు తెలియకుండా రసాయనాలతో కూడినటువంటి జంక్ ఫుడ్స్ చాలా తింటున్నాం. సో మీరు కేక్స్ తిన్నా జంక్ ఫుడ్స్ కిందకే వస్తాయి, పిజ్జాస్, బర్గర్స్, సమోసాలు, నూడిల్స్ అన్నీ కూడా జంక్ ఫుడ్స్లోకి వస్తాయి. అందులో ఏంటంటే చాలా విష రసాయనాలు అని అనొచ్చు, అంటే టాక్సిక్ కెమికల్స్ చాలా ఉంటాయి అన్నమాట. మనకేంటంటే ఒకసారి అవి తిన్నాక టేస్ట్ బాగుండి మళ్ళీ అవి ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అనిపిస్తుంటుంది. సో తినే వరకు మనకి మనసు ఆగదు, పిల్లలు ఊరుకోరు. ఇంకా అది రోజు ఇంట్లో అవి తినేయడం అనేది ఇప్పుడు ఈ రోజుల్లో ఆనవాయితీగా చూస్తున్నాం అనమాట. ఇంట్లో యాదృచ్ఛికంగా కామన్ అయిపోయింది. సో బయట నుంచి నూడిల్స్ తెచ్చుకోవడం, లేదంటే మనమే ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ కూడా కదా. సో అందుచేత అలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల మెయిన్ ప్రాబ్లం కాబట్టి అవన్నీ కూడా వదిలేయడం అనేది మంచి పద్ధతి. ఇంట్లో అవన్నీ మెయిన్ వాతం పెంచుతాయి అనమాట. అంటే ఏదైనా సరే విష రసాయనాలతో చేయబడినటువంటి ఆహారం మనలో వాతం బాగా పెరుగుతుంది. వాతం పెరగడం వల్లనే మనకి చాలా వ్యాధులు వస్తున్నాయి. అందులో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా మెయిన్ అండి.
ఓకే, ఈ కీళ్ళవాతం అనేది ఏ వయసు నుంచి వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే నా ప్రాక్టీస్లో అయితే నేను పది సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి చూస్తున్నానమ్మా. మనకి కీళ్ళవాతం అనేది సాధారణంగా ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాలు ఎక్కువగా చూస్తున్నాం. సో స్త్రీల్లో అయితే పాతి సంవత్సరాలు దాటిన వాళ్ళే నా దగ్గరికి రావడం చూస్తున్నాను. మగపిల్లల్లో అయితే మార్నింగ్ ఎర్లీ అవర్స్, ఎర్లీ డేస్లో కూడా చూస్తాం. ఎర్లీ డేస్ అంటే టెన్ ఇయర్స్ అరౌండ్ కూడా చూస్తున్నాం అనమాట.
అమ్మ, మరి ఈ కీళ్ళవాతానికి సంబంధించి ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సలు, మందులు అందుబాటులో ఉన్నాయి, దాని గురించి తెలియచేయండి.
ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన చికిత్సలు ఉన్నాయి. ఎందుకంటే అది శాశ్వతంగా మనం పరిపూర్ణమైనటువంటి చికిత్స చేస్తాం. అంటే మూలాల నుంచి ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఫ్యాక్టర్స్ శరీరంలో నుంచి బయటకు వెళ్ళిపోయి శరీరంలో ఇమ్యూనిటీ పెరగడం అనేది ఇంపార్టెంట్. ఈ కీళ్ళవాతం అనేది, రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఆమవాతం ఇవన్నీ కూడా ఇదంతా కూడా ఒకటే ఒకటే వ్యాధి, కానీ మూడు రకాల పేర్లు అనుకుందాం. సో ఇవన్నిటికీ ముఖ్యమైనటువంటి ఏంటంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, అంటే మనలో ఇమ్యూనిటీ తగ్గిపోవడం అనేది ముఖ్యమైనటువంటి విషయం. సో ఇమ్యూనిటీ తగ్గిపోవడం వలన ఈ వ్యాధులు వస్తున్నాయి. ఇమ్యూనిటీ తగ్గిపోవడానికి ముఖ్యమైనటువంటి కారణం అంటే మన ఆహార విహారాలు, ఇందాక అనుకున్నట్టుగా బయట ఫుడ్స్ అన్ని తినడం వలన మనలో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. అంటే వ్యాధి నిరోధక శక్తి మనలో తగ్గిపోతుంది. వ్యాధి నిరోధక శక్తి బాగుంటే మనకి ఎటువంటి సమస్యలు లేకుండా ఆరోగ్యంగా హ్యాపీగా ఉండొచ్చు. సో అటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ లిస్ట్లోకి వస్తుంది కాబట్టి మనం ఇమ్యూనిటీ పెరిగేలాగా ఆయుర్వేద చికిత్సలు ఉంటాయి. ముందు వ్యాధి పెరగకుండా తగ్గేలాగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. అంటే వ్యాధి ఉన్న కొద్దీ ఎక్కువైపోతూ ఉంటుంది కదా, సో పెరగకుండా తగ్గేలాగా చేయడం అనేది ఫస్ట్ స్టెప్లో చేస్తాం. మన దగ్గరికి ఒకసారి ట్రీట్మెంట్కి వచ్చారంటే ఇంకా వాళ్ళకి జన్మలో వ్యాధి పెరగదు, అది అంతవరకు గ్యారంటీ. సెకండ్ స్టెప్ ఏంటంటే వ్యాధిని మూలాల నుంచి, రూట్స్ నుంచి క్లియర్ చేసేసేలాగా చేస్తాం. సో థర్డ్ స్టెప్ ఏంటంటే ఈ ఆమవాతం శరీరంలో ఆమం పేరుకుని ఉంది కాబట్టి ఆ పేరుకున్నటువంటి ఆమాన్ని మనం పూర్తిగా బయటకు వచ్చేసేలాగా రూక్ష చికిత్సలు, తర్వాత వాతహార చికిత్సలు, ఆమహార చికిత్సలు ఇవన్నీ కలిపి ఒక సర్టెన్ ప్యాకేజ్ లాగా ఒక సెవెన్ డేస్ కోర్సు లేకపోతే ట్వంటీ వన్ డేస్ కోర్సు అట్లాగా పేషెంట్ సివియారిటీని బట్టి, పేషెంట్స్ టైంని బట్టి, పేషెంట్స్ ఖర్చు పెట్టుకోగలిగిన దాన్ని బట్టి మనం ప్లాన్ చేస్తాం. వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టుకోలేనప్పుడు కొంచెం కొంచెం ఒక three days course, five days course చొప్పున చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఆన్లైన్లో కూడా మనం ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ట్రీట్మెంట్ చేయొచ్చు. ఎవరైనా సరే ఫోన్లో కూడా వాళ్ళు మనకి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మన దగ్గరికి రాకుండానే వాళ్ళు వాళ్ళ ప్లేస్లో వాళ్ళు చేసుకునేలాగా కూడా ఆన్లైన్ పంచకర్మ ఫెసిలిటీస్ కూడా ఇందులో చేసుకోవచ్చు. సో అందుచేత వ్యాధి గురించి అసలు వరి చాలామంది రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్ ఏంటంటే ఇంక ఈ వ్యాధి నాకు జన్మలో తగ్గదు, నేను ఇలాగే ఉండాలి అనేటువంటి ఒక రకమైనటువంటి మానసిక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటారనమాట. సో అలా ఏం లేదు, చాలా అద్భుతంగా తగ్గించుకోవచ్చు, పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఈవెన్ వంకర్లు ఉన్నా కూడా వంకర్లు కూడా బాగా తగ్గేలాగా మనం ట్రీట్మెంట్స్ చేసి మళ్ళీ మామూలు జాయింట్స్ వచ్చేలాగా చేయగలం. కాకపోతే నేను చెప్పిన రోజులు వాళ్ళు మన దగ్గరికి ట్రీట్మెంట్కి రావడం కానీ ఏదైనా చేసుకోవచ్చు.
అంటే ఈ మెడిసిన్ వాడేటప్పుడు ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందా?
అంటే సాధారణంగా ఆయుర్వేద చికిత్సలు చేసేటప్పుడు కొంచెం రెస్ట్గా ఉండడం ఇంపార్టెంట్. ఎందుకంటే మన మట్టుకు మనం పొద్దున్నే సాయంత్రం వరకు రకరకాల పనుల్లో ఉంటూ నేను ఆయుర్వేద పంచకర్మ చేయించుకుంటున్నాను నాకు తగ్గిపోతుంది అని అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎంత రెస్ట్గా ఉంటే అంత బాగా పనిచేస్తుంది. అంటే శరీరం మీదే మనం దృష్టి పెట్టాలి. శరీరంలో మనం లోపల ఉండేటువంటి టాక్సిన్స్ని బయటికి పంపిస్తున్నాం. అలాగే ఇమ్యూనిటీ పెరిగేలాగా ఇమ్యూనిటీ బూస్టింగ్కి కొన్ని రకాల చికిత్సలు ఉంటాయి, అవి కూడా చేస్తాం. సో మనం ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్లో బ్లడ్లో ఉన్న టాక్సిన్స్, స్టెరాయిడ్స్ వాడినవి కానీ లేకపోతే ఆమానికి సంబంధించినవి ఫ్రీ రాడికల్స్ బయటకు వచ్చేసేలాగా ఒక స్టెప్ చేస్తాం. తర్వాత ఇమ్యూనిటీ పెరిగేలాగా ఆ ట్రీట్మెంట్లోనే ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం. తర్వాత సెకండ్ ట్రీట్మెంట్ అంటే వాతం తగ్గేలాగా పెద్ద ప్రేవులో మనకి మెయిన్గా ఆమవాతానికి సంబంధించింది సీట్ అంతా కూడా ఆమవాతానికి సంబంధించింది పెద్ద ప్రేవు కాబట్టి ఆ పెద్ద ప్రేవులో ఉండేటువంటి టాక్సిన్స్ అన్ని బయటికి పంపించేసి పెద్ద ప్రేవులో అంటే లార్జ్ ఇంటెస్టైన్లో మళ్ళీ వాతం ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గేలా చేసుకోవడం అనేది వాతాహార చికిత్సలు అంటాం. అవి చేయించుకోవడం వలన చక్కగా మన ఆమవాతాన్ని బాగా తగ్గించుకోవచ్చు. ఆయుర్వేద పంచకర్మ చికిత్సలతో అద్భుతంగా తగ్గించుకోవచ్చు. ముందైతే నేను పేషెంట్స్ వచ్చిన వెంటనే ముందు పెయిన్ తోటి బాగా వస్తారు కాబట్టి పెయిన్స్ తగ్గడానికి పత్రపోటలి ట్రీట్మెంట్ ఉంటుంది, రోక్ష చికిత్సలు ఉంటాయి, వాలుకా స్వేదం ఉంటాయి. ఇలాంటివన్నీ చేసి ముందు పెయిన్స్ వాళ్ళకి ఒకసారి మన దగ్గరికి వచ్చిన వెంటనే ఒక ఫార్టీ మినిట్స్ ట్రీట్మెంట్లో వాళ్ళకి పెయిన్స్ ఫ్రీ అయ్యి జాయింట్స్ కూడా స్వెల్లింగ్ తగ్గి రెడ్నెస్ తగ్గి కొంచెం వంకర్లు తగ్గి ఇలా కొంచెం మూవ్ చేయగలుగుతారు. అది వస్తే వాళ్ళకి హ్యా ఇంకా వాళ్ళకి హ్యాపీ అనమాట. ఎందుకంటే ఇన్నాళ్ళు ఆ స్టేజ్ని ఎప్పుడు ఒక్క ట్యాబ్లెట్ కూడా ఇవ్వం మేము, ఓన్లీ ట్రీట్మెంట్ తోటి తగ్గిస్తాం. సో ట్యాబ్లెట్ లేకుండా మామూలు బయటకు వెళ్తే ఇంజెక్షన్స్ అని అవన్నీ ఇవన్నీ చాలా చేయించుకోవాలి కదా, అవి ఏమీ లేకుండా కొన్ని కొన్ని ఇంజెక్షన్స్ అయితే వేలల్లో ఉంటాయి, ఇరవై వేలు పాతిక వేలు అలా ఉంటాయి.
సో అవన్నీ లేకుండా జస్ట్ ఓన్లీ ట్రీట్మెంట్ తోటే వాళ్ళకి జాయింట్స్లో ఫ్రీనెస్ వచ్చి రెడ్నెస్ తగ్గేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏంటంటే ముందు ముందు అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా కన్వర్ట్ అవ్వడానికి, తర్వాత క్యాన్సర్గా కూడా మారడానికి అవకాశం ఉంది. కాబట్టి చాలా తొందరగా ఆయుర్వేదంలోకి వచ్చి ఎంత తొందరగా ఆయుర్వేద చికిత్సలు తీసుకుంటే అంత తొందరగా వాళ్ళు పెద్ద వ్యాధులకు ప్రమాదంలోకి వెళ్లకుండా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ డిఫార్మిటీ వస్తుంది అనుకున్నాం కదా, ఆ డిఫార్మిటీ కూడా వెళ్లకుండా మనం కాపాడుకోవచ్చు. ఒకవేళ డిఫార్మిటీస్ ఉన్నా అవి కూడా కొంతవరకు తగ్గేలా చేసుకోవచ్చు.
అమ్మ, ఈ ఆయుర్వేద మెడిసిన్ అనేది ఇంటర్నల్గా తీసుకుంటే చాలా వేడి చేస్తుంది అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు.
అవును,
దాని గురించి మీ సమాధానం ఏంటి?
అంటే వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి మేము చూసుకుంటాము. వాళ్ళది వేడి శరీరం అయితే వాళ్ళకి మనం ఇచ్చే మందుల్లో వేడి తగ్గడానికి కూడా ఉంటాయి. అంటే గంధం కానీ, ఉసీరం అని, ఇలాంటివన్నీ, సుగంధి అని ఇవన్నీ ఉంటాయి. అవి కూడా సపోర్టివ్గా ఇస్తూ ఈ వాతాహార మెడిసిన్స్ ఇస్తుంటాం. సో వీళ్ళకి ఏంటంటే మెయిన్గా ఆమవాతార రస్ అని, తర్వాత రొమటా రొమటాయిడ్ స్పెషల్గా గోల్డ్ మెడిసిన్స్ అని, ఇలాంటి మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి. సింహనాద గుగ్గులని, ఇలాంటి మెడిసిన్స్ డాక్టర్స్ కన్సల్టేషన్లో వాడుకోవచ్చు. ఇంకా అలాగే మహారాస్నాది క్వాధం అని ఇలాంటివన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. అంటే మీ ఇందాక మనం అనుకున్నట్టు అక్యూట్గా అప్పుడే స్టార్ట్ అయితే అలా మనం చేసుకోవచ్చు. క్రానిక్ అయిన వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా పంచకర్మ సపోర్ట్ అవసరం. ఎవరికైనా పంచకర్మ తీసుకుంటే వ్యాధి ఫర్దర్గా ముందుకు పెరగకుండా ఉంటుంది, ప్రమాదకర వ్యాధిగా కూడా మారకుండా ఉంటుంది. సో మా దగ్గర ఏంటంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్కి ఒక్కోసారి ఆస్టియో ఆర్థరైటిస్ కూడా ఉంటుంది. అంటే రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మోకాళ్ళలో రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉందనుకోండి, వాళ్ళకి చిన్న వయసులోనే ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మోకాళ్ళ అరుగుదల అంటాం కదా, అది కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. సో అప్పుడు దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి, దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఆ రెండు కూడా సైమల్టేనియస్గా తగ్గేలాగా చేసే చికిత్స. మోకాళ్ళ అరుగుదలకి ఆపరేషన్ అక్కర్లేదు, రొమటాయిడ్ ఆర్థరైటిస్కి చాలా బాగా తగ్గించుకునే అవకాశం మన దగ్గర ఉంటుందన్నమాట. ఒక ఒక ఆవిడైతే ఒక ఫార్టీ ఫైవ్ ఆ ఏజ్ అని చెప్పి ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం విషయం. సో సివియర్గా రాజశ్రీ గారు చాలా బాధపడుతున్నాను మోకాళ్ళ నొప్పితోటి అని చెప్పేసి వచ్చారు. చూస్తే ఇంత లావునుంది మోకాలు. మామూలుగా ఆవిడ ఒక మాదిరి చిన్న పర్సనాలిటీ, ఇంత లావునుంది, కాళ్ళంతా కూడా ఎర్రగా, మోకాలంతా ఎర్రగా, రక్తనాళాలన్నీ ఎర్రగా బయటికి ట్యాప్ లాగా కనిపిస్తున్నట్టు, ఇలా టచ్ చేస్తే బ్లడ్ కారిపోయేలాగా ఉందన్నమాట. అస్సలు ఇంత అడుగు తీసి అడుగు వేయట్లేదు ఆవిడ, నడుచుకుంటా జారుకుంటా బాతులాగా వస్తున్నట్టు వస్తున్నారు అనమాట. మోకాలు ఇలా అందరిలాగా లేపి అడుగు వేయలేకపోతున్నారు. సో ఆవిడ ఉన్న కండిషన్లో పంచకర్మ బాగా చేయాలి, కానీ ముందు అంత సఫరింగ్ ఉన్నప్పుడు ఆ జాయింట్కి రిలాక్సేషన్ ఇవ్వడం, కొంచెం సఫరింగ్ తగ్గడం ఇంపార్టెంట్ కాబట్టి జస్ట్ ఒక థర్టీ మినిట్సే చేయమని మా స్టాఫ్ని పిలిచి చెప్పాను. ఆ థర్టీ మినిట్స్ కూడా ఆవిడ బల్ల మాది సాధారణ ఈ హైట్లో బల్లలు ఉంటాయి కదా, టేబుల్ ఎక్కితేనే ట్రీట్మెంట్ కుదురుద్ది. ఇంకా ఆవిడ ఎక్కలేరని చెప్పేసి కుర్చీలో కూర్చోబెట్టేసి స్టాఫ్నే కింద కూర్చొని చేయమని చెప్పి నేను అంతా చేయించాను. అసలు థర్టీ మినిట్స్లో ఆవిడ హ్యాపీగా వాపు తగ్గిపోయింది, ముడతలు పడింది అనమాట. అంతకుముందు ఇలా టెన్స్గా ఉన్నటువంటి జాయింట్ చక్కగా ఇలా ముడతలు వచ్చేసేసింది, వాపు ఒక వన్ ఆర్ టూ ఇంచెస్ తగ్గి ఉంటుంది వాపు మోకాలు. తర్వాత నడక కూడా అలా ఈదుకుంటా లా ఈడ్చుకుంటూ వస్తారు కదా, అంటే కాళ్ళు మోకాళ్ళు స్ట్రెంత్ లేక అడుగు పైకి వేయలేక ఈడ్చుకుంటూ వస్తున్న ఆవిడ కొంచెం కాళ్ళు లేపి అడుగు వేశారు. థర్టీ మినిట్స్లో అంత అద్భుతంగా ట్రీట్మెంట్ జరగడం అనేది ఆయుర్వేదంలోనే సాధ్యం. ఒక్క ట్యాబ్లెట్ కూడా వేయలేదు ఆవిడ, హ్యాపీగా వెళ్ళిపోయి సరేనండి రేపు నేను ఇదే టైంకి వస్తాను, లెవెన్ ఓ క్లాక్కి వస్తాను, నాకు ఈ టైం ఉంచండి, నాకు ఈ టైం కన్వీనియంట్, రేపటి నుంచి మీరు పంచకర్మ స్టార్ట్ చేయండి అని చెప్పేసి హ్యాపీగా వెళ్ళిపోయారు ఆవిడ. సో అంత అద్భుతమైనటువంటి చికిత్సలు మన కళ్ళ ముందే పేషెంట్స్లో ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు చికిత్సలు చేయగలిగినప్పుడు మళ్ళీ తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళకి పర్మనెంట్గా కూడా మనం తగ్గించవచ్చు, మళ్ళీ మళ్ళీ రాకుండా. ఒకవేళ వచ్చిన మైనర్గా ఏదో చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ఒక త్రీ డేస్ కోర్స్ తీసుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్లో మాత్రం నేను చెప్పినట్టుగా ట్వంటీ వన్ డేస్ కోర్సు అలా రకరకాల ప్యాకేజెస్ ఉంటాయి, దాని ప్రకారంగా ప్లాన్ చేసుకుంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది తగ్గని వ్యాధి కాదు. అసలు ముందు అది ఆ భయం వదిలించుకోవాలి. ఆడవాళ్ళకి అసలే రకరకాల భయాలు కదా. సో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆపరేషన్ అంటారో ఏంటో అని అలా ముద్ర పెట్టేసుకుంటూ ఉంటారు. కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ చక్కగా తగ్గిపోతుంది, అంగవైకల్యం లేకుండా చేసుకోవచ్చు. ముందు ముందు ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కింద మారకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటే తర్వాత క్యాన్సర్ కింద మారుతాయి కాబట్టి అసలు అంతవరకు ప్రోగ్రెస్ అవ్వకుండా ఉన్నంతలోనే మనం మంచిగా ఆరోగ్యాన్ని వెనక్కి తెచ్చుకోవచ్చు, ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చు.
రాజేశ్వరి గారు, అసలు కీళ్ళవాతం అనేది ఎందుకు వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటి, దీన్ని తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్స అందుబాటులో ఉంది, ఎలాంటి మెడిసిన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయనే విషయాన్ని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
Thank you.
ఇదండి ఇవాల్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.